ఈరోజు ఐద్వా మహిళా సంఘం ఆధ్వర్యంలో నిజామాబాద్ సూపరింటెండెంట్ గారికి మెమరాండం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఐద్వా ఆధ్వర్యంలో హాస్పిటల్లో విజిట్ చేసినప్పుడు మా దృష్టికి వచ్చిన సమస్యలపైన మెమరాండం ఇవ్వడం జరిగింది. హాస్పిటల్లో జరుగుతున్న ట్రీట్మెంట్ కనీసం ఉండాల్సిన మెడిసిన్ లేకపోవడం వల్ల వచ్చిన నిరుపేదలు చాలా ఇబ్బందులకు గురవుతున్న పరిస్థితి. ఎందుకంటే కనీసం పారాషూట్ కానీ, డోలో సిక్స్ ఫిఫ్టీ కానీ, ప్యాంటాప్, ర్యాంటాప్, రొమడాల్ ఇలాంటి ఇంజక్షన్లు కానీ, ట్యాబ్లెట్స్ కానీ కనీసం ఉండాల్సిన మెడిసిన్ లేకపోయేసరికంటే వచ్చిన ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఆ మెడిసిన్ బయటకు పోయి తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడుతూ ఉన్నది. కాబట్టి ఈ మెడిసిన్ని అందుబాటులో ఉంచాలని, అట్లాగే గర్భిణీ స్త్రీలకు వచ్చిన తర్వాత బ్లీడింగ్ అవుతుంటే కూడా పట్టించుకోవట్లేదు అని భయభ్రాంతులకు గురై వచ్చి వాళ్ళు డిశ్చార్జ్ చేయకముందే ప్రైవేట్ హాస్పిటల్కి పోతున్న పరిస్థితి ఏర్పడతా ఉన్నది. అట్లాగే చిన్న పిల్లలకు కూడా సర్దులు, జ్వరము, దగ్గు, సీజనల్ వ్యాధులు వచ్చినప్పుడు వాళ్ళకు ఇచ్చే కనీసం టానిక్లు కూడా లేని పరిస్థితి హాస్పిటల్లో ఏర్పడతా ఉన్నది. కాబట్టి వీటన్నిటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని సూపరింటెండెంట్ గారిని కలిసి ఈరోజు మెమరాండం ఇవ్వడం జరిగింది. రేపు రానున్న కాలంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాల సదుపాయాలు కల్పించాలని ఐద్వా మహిళా సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. లేదంటే దీనిపైన కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఆందోళన కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.